సో అంటే ఎలాంటి స్క్రిప్ట్లు ఎంచుకుంటారు? అండ్ మీరు ఎంచుకునేటప్పుడు ఏమైనా ఆలోచిస్తున్నారా? అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుండి ఇలా వెళ్తుంది అని ఏమైనా?
ఫ్రాంక్‌గా నిజంగా ఏమి ఆలోచించను నేను. అంటే మంచి కథ, ఇది బావుంది కదా అని మనకి ఎక్సైట్‌మెంట్ వస్తే ఇంకా బ్లైండ్‌గా ఇంకా డైరెక్టర్‌ని నమ్మేసి వెళ్ళిపోవటమే. సో, నా డైరెక్టర్సే చూసుకుంటున్నారు.
అంటే కొంతమంది చూసుకుంటే 1, 2 హిట్లు వస్తే కొంచెం యాటిట్యూడ్ పెరుగుతుంది అని చాలామంది విన్నా. బట్ స్టార్టింగ్ ఎలా ఉన్నారో ఇప్పటివరకు అలా ఉన్నారు. ఈ జర్నీలో ఏం నేర్చుకున్నారన్న మీరు?
అంటే ఏమంటే నాకు ప్రస్తుతంగా కాన్సంట్రేషన్ అంతా ఏం సినిమాలున్నాయి, ఏం చేద్దాం, అదే ఉంటది కదా! మన పనే అది కదా! ఇంకా అంతకుమించి ఏముంటది <chuckles> ఆలోచించడానికి కూడా. ఎప్పుడైనా ఖాళీ దొరికితే ఎప్పుడైనా బయటికెళ్ళిపోదాం అని చూస్తూ ఉంటా. సో, అంతే ట్రావెలింగు, వర్కు ఈ 2 బాగా ఇష్టం. ఆ 2 ఎంజాయ్ చేస్తాను.
ఓకే, ఇద్దరు అమ్మాయిల మధ్యన చాలా క్యూట్గా ఉన్నారు, ఫ్రేమ్ కూడా సూపర్గా ఉంది.
నేను క్యూట్‌గా ఉన్నాను.
వాళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారంటే ఏం చెప్తారు?
అదే మరి నన్ను లాక్ చేయటం అంటే ఇద్దరు ఫెంటాస్టిక్‌గా చేశారు.
వద్దు, ఈ డిఫికల్ట్ వద్దు, ఇద్దరిలో ఒకలే ఎవరంటే చెప్పు.
లేదు, ఇద్దరు బాగా చేశారు కదా! లేదు. తన పోర్షన్ అప్పుడు తను, తన పోర్షన్ అప్పుడు తను బాగా చేశారు.
హలో Suhas గారు, హాయ్.
హాయ్ హాయ్ అండి.
ఇప్పుడే అన్నారు కదా, అంటే ఆర్టిస్ట్గా ఒక హీరోగా కాకుండా ఏ సినిమాలో ఎట్లాంటి రోల్ వచ్చినా నేను చేయడానికి రెడీగా ఉన్నానని. కానీ ఇట్లా హిట్ ఫార్ములాతో.